ఫ్రెండ్స్, సామాజిక నిర్మితి సమస్యలు, ప్రభుత్వ విధానాలకు సంబంధించి very very important topic friends. వికలాంగుల సమాన అవకాశాలు, హక్కుల పరిరక్షణ, పూర్తి భాగస్వామ్య చట్టం. The persons with disabilities equal opportunities, protection of rights and all and full participation act ఏ సంవత్సరంలో చేపట్టింది? 1995. సరైన వాక్యం. 2011 జనాభా లెక్కల ప్రకారం వికలాంగ పురుషుల సంఖ్య వికలాంగ స్త్రీల కన్నా ఎక్కువగా ఉంది. పట్టణ ప్రాంతాల్లో కన్నా గ్రామీణ ప్రాంతాల్లో వికలాంగులు ఎక్కువగా ఉన్నారు. వికలాంగుల జనాభాను మొదటగా ఏ జనాభా లెక్కలలో పరిగణలోకి తీసుకుంటారు? 1981. వికలాంగుల చట్టం ప్రకారం ఒక వ్యక్తి వికలాంగుడిగా గుర్తించబడాలంటే ఆ వ్యక్తి ఎంత శాతం కన్నా ఎక్కువ వికలాంగత్వాన్ని కలిగి ఉంది? 40%. సరైన వాక్యం గుర్తించండి. వికలాంగుల జనాభా పెరుగుదల రేటు గ్రామీణ ప్రాంతాల కన్నా పట్టణ ప్రాంతాలలో ఎక్కువ. పట్టణ ప్రాంతాలలో వికలాంగ జనాభా పెరుగుదల రేటు పురుషులతో పోల్చుకుంటే స్త్రీలలో ఎక్కువ. అంగవైకల్యం అనే అంశాన్ని 7వ షెడ్యూల్లోని ఏ జాబితాలో చేర్చారు? రాష్ట్ర జాబితా. వికలాంగుల చట్టానికి సంబంధించి సరైనది. ఇది కేవలం ఓపెన్ యూనివర్సిటీలు, ఉన్నత విద్యా సంస్థలలో రిజర్వేషన్ గురించి మాత్రమే మాట్లాడి వృత్తి సంబంధిత కోర్సులైన ఇంజనీరింగ్, వైద్య విద్యలకు అంతగా ప్రాధాన్యత ఇవ్వలేదు. ఇది 2006లో అమల్లోకి వచ్చింది. అంతర్జాతీయ వికలాంగుల దినం డిసెంబర్ 3. వికలాంగుల సాధికారత కోసం జాతీయ అవార్డులను డిసెంబర్ 3న ప్రదానం చేస్తారు. వికలాంగుల పట్ల ప్రజలలో అవగాహన కల్పించడం వీటి ప్రధాన ఉద్దేశం. సరైన గుర్తించండి. CRPD convention on the rights of persons with disabled UNO 2006 December 13న రూపొందించారు. CRPD 2008 నుండి ప్రపంచవ్యాప్తంగా అమల్లోకి వచ్చింది. కరెక్ట్. సరైన గుర్తించండి. అన్ని తప్పులే. సరైనని గుర్తించండి. దివ్యాంగుల సాధికారత కోసం డిసెంబర్ 3న 14 అంశాలతో జాతీయ అవార్డులు ఇవ్వడం జరుగుతుంది. ఏ మాత్రమే కరెక్ట్. దివ్యాంగుల హక్కుల చట్టం 2016 ప్రకారం 21 రకాల వైకల్యాలు ఉన్న వారిని దివ్యాంగులుగా పరిగణిస్తారు. పుదుచ్చేరి ప్రభుత్వం దివ్యాంగులకు ప్రభుత్వ ఉద్యోగాల్లో 5% రిజర్వేషన్ కల్పిస్తున్నట్టు ప్రకటించింది. ఏబీ కరెక్ట్. నిర్మయ ఆరోగ్య సంరక్షణ పాలసీ, గరుండ వయోజనుల పథకంలో భాగంగా గ్రూప్ స్కీమ్, సమర్థ్ ఉపశమనం కలిగించే రక్షణ కవచం, వికాస్ రోజువారీ సంరక్షణ కార్యక్రమం.
మహిళలపై హింసాత్మక సంఘటనలు అధికంగా ఏ రాష్ట్రంలో జరుగుతున్నాయనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మహిళలపై సైబర్ క్రైములు అధికంగా ఏ రాష్ట్రం నందు జరుగుతున్నాయి? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఏ కేంద్రపాలిత ప్రాంతం నందు మహిళలపై హింసా సంఘటనలు అధికంగా జరుగుతున్నాయి? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మహిళలపై జరుగుతున్న హింసా రేటు అనగా ప్రతి లక్ష మంది మహిళలకు గాను హింసకు లోనవుతున్న మహిళల సంఖ్య. స్త్రీలను అకారణంగా ద్వేషించడాన్ని మీసోజెని అంటారు. లోక్సభలో మరియు రాష్ట్ర అసెంబ్లీలలో మహిళలకు రిజర్వేషన్లు కల్పించడానికి ఉద్దేశించిన బిల్లు 108 రాజ్యాంగ సవరణ బిల్లు. ప్రసూతి సౌకర్యాలు అధికరణ 42, జోగిని వ్యవస్థ అధికరణ 23, స్త్రీల శ్రమశక్తి అధికరణ 39 సబ్ క్లాస్ ఈ, సమాన ఉపాధి అవకాశాలు అధికరణ 39 సబ్ క్లాస్ ఏ. మహిళా చట్టాలకు సంబంధించి సరైన కాలక్రమంలో అమర్చిన దాన్ని గుర్తించండి. భారతీయ విడాకుల చట్టం, ప్రత్యేక వివాహ చట్టం, ఆనంద వివాహ చట్టం, హిందూ వివాహ చట్టం, కర్మాగారాల చట్టం, హిందూ దత్తత చట్టం, వరకట్న నిషేధ చట్టం, కుటుంబ న్యాయస్థానాల చట్టం. Correct answer 2. గర్భస్థ లింగ నిర్ధారణ పరీక్షల నిషేధ చట్టం ఏ సంవత్సరం నుండి అమల్లోకి వచ్చింది? 1996. గృహహింస నుండి మహిళలకు సంరక్షణ చట్టం ఏ సంవత్సరం నుండి అమల్లోకి వచ్చింది? 2006. నిర్భయ సంఘటనపై నియమించిన కమిషన్ వర్మ కమిషన్. నిర్భయ చట్టం ద్వారా ఏ చట్టాలలో మార్పులు తీసుకొచ్చారు? ఫోక్సో చట్టం, ఆధారాల చట్టం, బాల న్యాయ చట్టం, భారతీయ శిక్షా స్మృతి. కామన్ సెక్షన్లో కామన్ చేయండి ఫ్రెండ్స్. ఈ కింది వానిలో ఏ చట్టాన్ని విశాఖ గైడ్లైన్స్ ఆధారంగా రూపొందించారు? పనిచేసే చోట లైంగిక వేధింపుల నిరోధక చట్టం. చారిత్రక విశాఖ కేసులో విశాఖ అనున్నది ఎన్జిఓ పేరు. మాతృత్వ ప్రయోజనాల చట్టాన్ని ఏ రాజ్యాంగం అధికరణ ద్వారా ఏర్పాటు చేశారు? 42. మాతృత్వ ప్రయోజనాల చట్టానికి సంబంధించి సరైన దానిని గుర్తించండి. మొదటి రెండు సజీవ కాన్పులకు 26 వారాల వేతనంతో కూడిన సెలవులు పొందడం అనున్నది మహిళ యొక్క హక్కు. ప్రభుత్వేతర సంస్థలలో పనిచేస్తున్న వారికి కూడా ఈ చట్టం వర్తిస్తుంది. ఆలనా సౌకర్యాలు కూడా ఈ చట్టం కింద కల్పించబడ్డాయి. భారతీయ శిక్షాస్మృతికి సంబంధించి సరిగ్గా జతపరచండి. సెక్షన్ 375కి సంబంధించి రేప్ యొక్క నిర్వచనం, 376 కారణమవడం రేప్నకు శిక్ష, సెక్షన్ 376 సబ్ క్లాస్ ఏ రేప్ మరియు మరణానికి, సెక్షన్ 376 సబ్ క్లాస్ బి వైవాహిక మానభంగం. Please subscribe to Telangana Prathibha YouTube channel.
భారతీయ శిక్షా స్మృతికి సంబంధించి కింది అంశాలను సరిగ్గా జతపరచండి. సెక్షన్ 35 మహిళా గౌరవానికి భంగం కలిగించడం, సెక్షన్ 294 బహిరంగ ప్రదేశాలలో అశ్లీలమైన చర్యలు చేయడం, సెక్షన్ 313 గర్భస్రావానికి కారణమవడం, సెక్షన్ 372 వ్యభిచారం కోసం మైనర్ను అమ్మడం. మహిళలపై జరుగుతున్న నేరాలలో అధిక శాతం ఏ రకమైన నేరాలు జరుగుతుంది? భర్త, భర్త తరపు బంధువుల చేతిలో హింసకు గురవ్వడం. Convention on the elimination of all forms of discrimination against women CEDAWని ఏ సంవత్సరంలో UNO రూపొందించింది? 1979. Convention on the elimination of all forms of discrimination against women CEDAWపై భారతదేశం ఏ సంవత్సరంలో సంతకం చేసింది? 1980. పౌర హక్కుల పరిరక్షణ చట్టాన్ని ఏ సంవత్సరంలో రూపొందించారు? 1976. అస్పృశ్యత నేరాల చట్టం ఏ అధికరణ ఆధారంగా రూపొందించారు? 17. అంటరాని కులం కొన్ని కులాల వ్యక్తులను బహిరంగ ప్రదేశాలలో సంచరించకుండా చేసిన దురాచారాన్ని నిషేధించిన రాజ్యాంగ అధికరణం 19(1) సబ్క్లాస్ డి. ఎవరు ఎలాంటి వృత్తినైనా చేపట్టవచ్చని హక్కును కల్పించి కులానికి గల వృత్తిపరమైన సంఖ్యలను తెంచి వేసిన రాజ్యాంగ అధికరణ 19(1)(g) subclass. వెలివాడల సంస్కృతిని నిషేధిస్తూ భారతదేశ పౌరులు ఎక్కడైనా నివాసం ఉండవచ్చు అనే హక్కును కల్పించిన రాజ్యాంగ అధికరణ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అనులోమ వివాహం వల్ల జన్మించిన సంతానాన్ని ఏమని పిలుస్తారు? దాసిపుత్రులు అంటారు. విలోమ వివాహం వల్ల జన్మించిన సంతానాన్ని పంచములు అంటారు. జాతులే కులాలుగా మారినది రిస్లే. వివిధ రకాల సంస్కృతులు సమ్మిళితం కావడం వల్ల కులాలు ఏర్పడ్డవి శరత్చంద్రరాయ్. పరిణామ క్రమంలో కులాలు ఏర్పడ్డవి ఎబ్బెస్టన్. భౌగోళిక వైవిధ్యం వల్ల గిల్బర్ట్ కులాలు ఏర్పడ్డాయని చెప్పాడు. కుల ఆవిర్భావ సిద్ధాంతాలకు సంబంధించి సరిగ్గా జతపరచండి. ఋగ్వేదం సాంప్రదాయ సిద్ధాంతం, జాతి సిద్ధాంతం రిస్లే, బహుళ కారక సిద్ధాంతం హట్టన్, రాజకీయ సిద్ధాంతం యూరోపియన్ స్కాలర్లు. కింది వానిలో కుల వ్యవస్థలో వచ్చిన ప్రకార్యాత్మక మార్పును వృత్తిపరమైన స్వేచ్ఛ లభించింది. కులాలు ఏ ఒక్క కారణం వల్లనూ ఏర్పడలేదు, చాలా కారణాలు తోడ్పడినవి అని తెలిపినది Hutton. Social change in modern India అనే గ్రంథాన్ని రచించింది ఎంఎన్ శ్రీనివాస్. ఇండియన్ విలేజెస్ అనే గ్రంథాన్ని రచించినది ఎంఎన్ శ్రీనివాస్. సంస్కృతీకరణ, సామాజిక మార్పు, పాశ్చాత్యీకరణ మరియు ప్రాబల్య కులం అనే భావనలను మొదటిసారిగా తెలిపినది ఎంఎన్ శ్రీనివాస్. సంస్కృతీకరణ అనగా ఉన్నత కులాలుగా భావింపబడుతున్న వారిని అనుసరించడం, కులం యొక్క సాంప్రదాయ లక్షణాలను వదిలి నూతన లక్షణాలను అలవాటు చేసుకోవడం.
ఈ కింది వానిలో రాజ్యాంగ అధికరణం ప్రకారం కుల వివక్షతకు తావులేదు. 15. కుల ప్రాతిపదికన ఏ వ్యక్తిని బహిరంగ ప్రదేశంలోకి వెళ్లకుండా నిరాకరించరాదు అని తెలిపిన రాజ్యాంగ అధికరణ 15 sub clause 2. Caste and Race in India అనే గ్రంథాన్ని రచించినది GS Ghurye. Caste and Race. అస్పృశ్యత నేరాల చట్టం ఎప్పటి నుండి అమలులోకి వచ్చింది? నవంబర్ 19, 1955.